Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి వాలంటరీ వ్యవస్థపై వస్తున్న అనేక వార్తల గురించి కానీ, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల గురించి కానీ, అసలు వాలంటీర్స్ తమ విధులకి ఎన్నికల ముందు నుంచి కూడా దూరంగా ఉన్నమాట అందరికీ తెలిసిన విషయమే కదండి. అయితే అలాంటి వాలంటీర్లకి భరోసా ఇస్తూ వాలంటరీ సేవల్ని సమర్థవంతంగా వినియోగించుకోవాలనే నిర్ణయంకి వచ్చిన కూటమి ప్రభుత్వం మాట అండి. అయితే రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది ఉంటే రాజీనామా చేయలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎన్నికల ముందు నుంచి వాలంటీర్లు వాళ్ళ విధులకు దూరంగానే ఉండన్నమాట అందరికీ తెలిసిందే కదండి. అయితే ఈ వాలంటీర్స్కి అంటే రాజీనామా చేయని వాలంటీర్స్కి భరోసా ఇస్తూ వాలంటీర్ సేవల్ని సమర్థవంతంగా వినియోగించుకునే కునేలా నిర్ణయం తీసుకుంటున్న మన కూటమి ప్రభుత్వం మాట అండి. దీనికి సంబంధించి తుది నిర్ణయమే అనుకోండి, లేదా ఈ వాలంటరీ వ్యవస్థకి వస్తున్న చర్చలకి చెక్ పెట్టడమే అనుకోండి, ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్కి తెలుస్తుంది మాట అండి. తీసేయడం అయితే జరగదు, కానీ ఏం చేస్తారన్నది మాత్రం వాలంటీర్స్ అందరికీ కూడా టెన్షన్గానే ఉంది. గత ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్స్కి ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తున్న వాలంటీర్స్కి చాలా తేడా ఉంటుంది మాట అండి. వారి విధి విధానాల్లోని మార్పులు తీసుకొని వచ్చి పగడ్బందీగా వాలంటరీ వ్యవస్థను తీర్చిదిద్ద దిద్దడానికి ప్రభుత్వము ఆలోచన చేస్తుందండి. అయితే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో వాలంటీర్లను పరిమితంగానే వాడుకోవాలని, వారి నుంచి మంచి ఫలితాలను తీసుకొని రావాలని మన కూటమి ప్రభుత్వం అయితే కనుక కోరుకుంటుందన్నమాట అండి. అందుకు గానే వాలంటీర్లకు విద్యా అర్హతను మరియు వారి నైపుణ్యాన్ని గుర్తించాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలైతే కనుక అందడం జరిగిందండి. అదేవిధంగా వీలైనంత తొందరగా వారి డేటాని, వారి ఎడ్యుకేషన్ అంటే ఏం చదువుకున్నారు, వాళ్ళలో ఏమైనా నైపుణ్యం ఉందా ఏంటి అన్న డేటాని ఎంపీడీఓ గారికి అందించాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలైతే కనుక వచ్చాయండి. గత ప్రభుత్వంలోని ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో మొదలైన మన వాలంటీర్స్ ఎక్కువగా మనకి పెన్షన్ పంపిణీకి మాత్రమే పరిమితమయ్యారని, ఇప్పుడైతే కనుక అలా కాకుండా వాళ్ళ విధి విధానాల్లోని పనితీరులోని కూడా మార్పులు తీసుకుని వస్తున్న మన కూటమి ప్రభుత్వము ఈ వాలంటీర్స్కి పదో తరగతి విద్యార్హత అయినప్పటికీ కూడా వాలంటీర్స్లో చాలామంది ఇంటరు, డిగ్రీ, పీజీ, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారని, అలాంటి వారిని వారి చదువు నైపుణ్యాన్ని తెలుసుకొని వాళ్లకు ప్రైవేటు మరియు ప్రభుత్వ కార్యాలయాల్లోని ఉపాధి కల్పించాలని చూస్తున్న మన కూటమి ప్రభుత్వం మొత్తం లక్ష అరవై వేల మందిలో కొందరిని మాత్రమే కొనసాగించే అవకాశం ఉన్నట్లుగా మనకి సమాచారం అండి. ఇందులో నైపుణ్యం, విద్యా అర్హతను బట్టి కొంతమందిని ఇతర రంగాలకు పంపి మిగిలిన వారిని వాలంటీర్స్గా కొనసాగించే అవకాశం అయితే ఉన్నదండి. యాభై ఇళ్ళు ఉన్న వారికి ఇళ్లను పెంచి పెన్షన్స్గా మాత్రమే పరిమితం కాకుండా వాళ్ళ విధి విధానాల్లోని వాళ్ళ పనితీరులోని మార్పులు తీసుకొని రావాలని ప్రభుత్వము గ్రౌండ్ వర్క్ అయితే చేయనుందండి. మొత్తానికి వాలంటీర్స్గా సక్రమంగా పనిచేసి వారి పని వారు చూసుకున్న ఉద్యోగులకైతే ఏ రకమైన ముప్పు లేదన్నమాట అండి. అయితే ఇందులోని చదువుకున్న వారి విద్యార్హతను తీసుకొని రావాలని, వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా కరిక్యులర్ ఏమైనా నైపుణ్యం ఉందేమో అంటే కొంతమంది ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు, డిప్లొమా చేసిన అలాంటి వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు కనుక వాళ్ళందరినీ కూడా ముందుగా డివైడ్ చేయనుందండి ప్రభుత్వం. అలాగే టెన్త్ పాస్ అయిన వాళ్ళైతే పదమూడు శాతం ఉన్నారంట. అలాగే మనకి పీజీ చేసిన వాళ్ళు ఐదు శాతం ఉన్నారు, ఇంటర్ చేసిన వాళ్ళు ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు ముప్పై రెండు పర్సెంటేజ్. ఇలాగ అన్ని రంగాల్లోని ఉన్న వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళు వాళ్ళ విద్యార్హతను బట్టి వాళ్ళని డివైడ్ చేసి కొంతమందిని వాలంటీర్స్గా ఉంచి కొంతమందిని వేరే రంగాలకి తరలించి వాళ్ళ విద్యా అర్హతను బట్టి వాళ్ళకి పనులనైతే అప్పచెప్పాలని చూస్తుందని మన ఎన్డీఏ ప్రభుత్వం అన్నమాట. ఇది చాలా సంతోషకరమైన విషయమే కదండి. చాలామందికి కాల్స్ వస్తున్నాయని అంటున్నారు. ఎందుకోసం అని అంటే కనుకండి, మీరు ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యారు. సో మీరు జాయిన్ అయినప్పుడు టెన్త్ క్లాస్ ఉండొచ్చు. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఇంటర్ చదివి ఉండొచ్చు, లేదా ఓపెన్ డిగ్రీ కట్టి ఉండొచ్చు. మీ స్కిల్స్, మీ చదువుని, మీ స్కిల్స్ని పెంచుకునే తరహాలోని మీకు ఎడ్యుకేషన్ కానీ పెరిగిందేమో, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, మీకున్న ఇంకా నైపుణ్యం ఏంటి తెలుసుకోవడం గురించని మీకు కాల్స్ అయితే వస్తున్నాయండి. అంటే చాలామంది డేటా, వాలంటరీ డేటా అంతా కూడా మనకి సచివాలయాల్లోనే ఉంటుంది. ఇంకా ఏంటంటే కొంతమంది డౌట్ వచ్చిన వాళ్ళ మీద ఫోన్స్ అయితే చేస్తున్నారు. ఫోన్ చేసిన వాళ్ళకి ఉద్యోగం ఖరారైపోయినట్లు, చేయని వాళ్ళకైతే కనుక ఉద్యోగం పోయినట్లు అని ఎవరు భావించకండి. ఎందుకంటే మనం ఐదు సంవత్సరాలు మనము సచివాలయంలో పనిచేసినప్పుడు మన కోసం పూర్తిగా వాళ్ళకి తెలుస్తుంది కదండి. తెలిసిన వారి గురించి అయితే ఇబ్బంది లేదు డేటా, తెలియని వారికి ఇంకేమైనా వీళ్ళకి ఎక్స్ట్రాగా ఉందేమో అన్న విషయమే కాల్స్ అయితే మీకు వస్తున్నాయండి. దానిలో అయితే కనుక ఎలాంటి సందేహము లేదు. ఇంకా మీకు చాలామంది అంటున్నారు కొత్త నోటిఫికేషన్, ఈ రాజీనామా చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే కనుక వాళ్ళ కోసం కూడా ఏదో ఒకటి తీసుకుంటారు. ముందు అండి ఒకరికి దారి వస్తే తర్వాత ఆటోమేటిక్గా మిగతా వారికి కూడా దారి వస్తుందన్నమాట. సో ఎవ్వరూ కూడా మీరు రాజీనామా చేసిన వాళ్ళైతే కనుక అధైర్యపడకండి. మీకు కూడా ప్రభుత్వం ఎలాంటి అన్యాయము చేయదు, మీకు కూడా ఏదో ఒక దారి చూపిస్తుంది. ఆ ధైర్యంతోనే మీరు కొనసాగండి. వాలంటీర్స్ అందరికీ కూడా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel.